Jangareddigudemలో ఏలూరు రోడ్డు కానుకుని ఉన్న ఊర చెరువు నందు ప్రభుత్వం కాంప్లెక్స్ నిర్మాణం చేస్తే ప్రభుత్వానికి ఆదాయంతో పాటు ఆ ప్రాంతం అభివృద్ధికి నోచుకుంటుందని ప్రజలు భావిస్తున్నారు. పదిహేను సంవత్సరాల క్రితం యుద్ధ ప్రాతిపదికన ఊర చెరువు ప్రాంతంలో ఆక్రమణలను తొలగించారు. అప్పట్లో రెవెన్యూ అధికారులకు స్థానిక ప్రజల మధ్య తీవ్ర వివాదం నెలకొంది. అప్పట్లో జిల్లా కలెక్టర్ లవ్ అగర్వాల్ స్వయంగా రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దారు. కాలానుగుణంగా ఈ ప్రాంతాన్ని వదిలేశారు. ఎవరికి వారు స్వంతంగా దుకాణాలను, నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం దుకాణాలను ఏర్పాటు చేసుకున్న వారికి శాశ్వతంగా ప్రభుత్వమే దుకాణాలు ఏర్పాటు చేసి ఎవరైతే దుకాణాలు నిర్వహిస్తున్నారో వారికి ఇచ్చే విధంగా శాశ్వత దుకాణ సముదాయంపై దృష్టి సారించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని పేర్కొంటున్నారు. నిత్యం డివైడర్ మధ్య వర్షపు నీరు పల్లపు ప్రాంతాలకు వెళ్లి డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేని కారణంగా వ్యర్థాలతో, మట్టి దిబ్బలతో ఆ ప్రాంతమంతా దుర్గంధభరితంగా దర్శనమిస్తోంది. నిత్యం అదే ప్రాంతంలో రహదారి గోతులు పడి రాకపోకలకు సైతం తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఆర్అండ్బి, రెవెన్యూ, మున్సిపాలిటీ, ఇరిగేషన్ అధికారులు సంయుక్తంగా సమన్వయంతో వ్యవహరిస్తే ఊర చెరువు నివాసితులకు సైతం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి అభివృద్ధి వైపు అడుగులు వేస్తే మున్సిపాలిటీకి ఆదాయంతో పాటు ఎవరైతే దుకాణాలను ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నారో వారికి సైతం భరోసా ఇచ్చినట్లు అవుతుందని వాపోతున్నారు. దీనిపై ఉన్నత స్థాయిలో సమీక్ష నిర్వహించి సుదీర్ఘ కాలంలో పెండింగ్ లో ఉన్న వ్యవహారాన్ని చక్కదిద్దే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు.